ప్రీవియస్ క్లాస్లో మనము జలియన్ వాలా బాగ్ అనే పాఠం యొక్క నేపథ్యం గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు పద్యాలను, వాటి భావాలను తెలుసుకుందాము. పౌరుల శస్త్ర శాస్త్రముల పద్ధతి నేరని వారి సాధు సంసారులను బట్టి డయ్యరు పిశాచము జల్వను వాల బాగులో దూరి వధించే దద్రుదిరా దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి అగ్ని వలె జ్వాలలు వీచుచున్నది ఎంతయున్. పౌరుల శస్త్ర శాస్త్రముల పద్ధతి నేరని వారి సాధు సంసారులను బట్టి డయ్యరు పిశాచము జల్వను వాల బాగులో దూరి వధించే దద్రుదిరా దుఃఖ సముద్రము భారతీయ ఉద్వారము సొచ్చి అగ్ని వలె జ్వాలలు వీచుచున్నదెంతయున్. యూరపు దేశమెక్కడా ఆహున కిరాట పులిందు లేడా ఆఘోర రణంబునా ధరుల కూల్చి జయధ్వజమెత్తి నట్టి మా భారత వీరయోధు ఒకపాటి నిరంకుశ శాసనాగ్ని సంసారం సంస్కారము చేసినారు సీతజాతికి నీతి అటంచున్నదే. యూరపు దేశమెక్కడ ఆహున కిరాట పులిందు ఏడ అఘోర రణంబునం ధరుల కూల్చి జయధ్వజమెత్తినట్టి మా భారత వీరయోధులు ఒకపాటి నిరంకుశ శాసనాగ్ని సంస్కారము చేసినారు సీతజాతికి నీతి అటంచున్నదే. ఈ పద్యాలని తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణమే పోయావమ్మా ఈ సాంగ్ ఉంది కదా, ఆ లిరిక్తో కొద్దిగా ట్రై చేశాను. పౌరుల శస్త్ర శాస్త్రముల పద్ధతి నేరని వారి సాధు సంసారులను బట్టి డయ్యరు పిశాచము జల్వను వాల బాగులో దూరి వధించే దద్రుదిరా దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి అగ్ని వలె జ్వాలలు వీచుచున్నదెంతయున్. పౌరుల శస్త్రశాస్త్రముల పద్ధతి నేరని వారి సాధు సంసారులను బట్టి డయ్యరు పిశాచము జల్యన్ వాలా బాగులో దూరి వధించే దద్రుదిర దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి అగ్నివలే జ్వాలలు వీచుచున్నదెంతయున్. పౌరులు మీ అందరికీ తెలిసిన పదమే. పౌరులు అంటే ఎవరు? మామూలుగా పౌరులంటే ఎవరు? మామూలుగా పౌరులంటే ప్రజలు. శస్త్రశాస్త్రముల పద్ధతి నేరని. శస్త్రములు, శస్త్రములు అంటే ఏమి? శస్త్రాలు అంటే ఆయుధాలు, అంటే ఆయుధాలు. శాస్త్రములు అంటే న్యాయపరంగా మనకు కొన్ని చట్టాలు అనేటువంటివి ఉంటాయి. మరి మన భారతీయుల దగ్గర ఎటువంటి ఆయుధాలు లేని, ఎటువంటి చట్టాలు తెలియని, పద్ధతి నేరని అంటే ఏమి తెలియని సాధు సంసారులను బట్టి అంటే మంచి నడవడికతో జీవించేవారైనటువంటి మన భారతీయులను ఈ జనరల్ డయ్యర్, జనరల్ డయ్యర్ అంటే ఎవరు? అతను ఒక పిశాచం అన్నమాట. ఎందుకు? పిశాచాలు ఏమీ పాపం చేయకపోయినా పీడిస్తూ ఉంటాయి కదా. అలాగనే ఈ జనరల్ డయ్యరు శాస్త్రాల గురించి, తర్వాత ఎటువంటి ఆయుధాలు లేని, చట్టాలు తెలియని, ఏమీ తెలియని అమాయకులను జనరల్ డయ్యరు అనే ఆంగ్ల పిశాచం ఏం చేసిందంటే జలియన్ వాలా బాగ్లో దూరి వాళ్ళందరినీ చంపేశారు. ఎవరిని? మన భారతీయులని. అంటే మన భారతీయులు ఏదో సరదాగా పండగ వాతావరణం ఉంది కదా, ఆ వైశాఖి పండుగ జరుపుకొని అక్కడ జలియన్ వాలా బాగులో బహిరంగ సభ జరుగుతుంటే అక్కడ ఉన్నారు. అలాంటి సమయంలో అనుకోకుండా జనరల్ డయ్యరు ఏం చేశాడు? అదే పనిగా వచ్చి మన భారతీయుల మీద తుపాకులతోని కాల్పించడము జరిగిందనమాట.
దద్రుదిర దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి అగ్నివలె జ్వాలలు వీచుచున్నదెంతయున్. అంటే ఇక్కడ ఏమి దద్రుదిర అంటే తత్ ప్లస్ రుధిర, తత్తు ప్లస్ రుధిర. రుధిరము అంటే ఏమి? రుధిరం అంటే రక్తం. అంటే ఆడ మన భారతీయులని బ్రిటిష్ వాళ్ళు తుపాకులతో చంపారని చెప్పా కదా. అలా చంపినప్పుడు ఆ యొక్క భారతీయుల యొక్క రక్తం అనేది దుఃఖ సముద్రము, సముద్రంలో నీరు ఏ విధంగా అయితే ప్రవహిస్తుందో ఆ రక్తము యొక్క మడుగులాగా అయిపోయింది. ఆ యొక్క బాధ, దుఃఖ, దాన్ని చూసినటువంటి మన భారతీయుల యొక్క హృదయాలలో బాధ అనేది సముద్రం అంతా అయిపోయిందనమాట. అంటే సముద్రం ఎంత లోతుగా ఎంత వాటర్ ఉంటుందో అలాగా మన భారతీయ యొక్క హృదయాలలో మన బాధ అనేది ఎక్కువగా అయిపోయింది. అలా చూసిన వాళ్ళకంత బాధ ఎక్కువైపోయి మన యొక్క కోపము, బ్రిటిష్ వాళ్ళపైన కోపం అనేది ఒక అగ్నిలోని జ్వాలలాగా విరుచుకుపడుతుందన్నమాట. అర్థమవుతుందా? ఏమీ లేదు. పౌరుల శస్త్రశాస్త్రంలో పద్ధతి నేరని అంటే ఎటువంటి ఆయుధాలు ధరించని, శాస్త్రముల గురించి తెలియనటువంటి అమాయకమైనటువంటి ప్రజల మీద, ప్రజల దగ్గరికి మన యొక్క జనరల్ డయ్యర్ వచ్చి ఏం చేశాడు? కాల్పులు జరపమని సైనికులను ఆదేశించాడు. ఆ యొక్క కాల్పులలో ఏమైపోయింది? అమాయకమైనటువంటి ప్రజలు, చిన్న పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ కూడా చాలామంది మరణించడము జరిగింది తొక్కిసలాటలో. అలా చనిపోయేసరికి రక్తం అనేది మడుగుల్లాగా అయిపోయింది. అప్పుడు మన యొక్క భారతీయుల్లో దుఃఖం అనేది ఎక్కువైపోయింది. బ్రిటిష్ వాళ్ళ మీద అటువంటి కోపం కూడా అగ్నిలోని జ్వాలలాగా పెరిగిపోయింది అని అర్థము వస్తుంది. మరొకసారి చెప్తా చూడండి. ఆయుధాలను ప్రయోగించడమే తెలియనటువంటి ప్రజలు జలియన్ వాలా బాగ్లో సమావేశం అయ్యారు. ఇదే అదనంగా భావించి బ్రిటిష్ అధికారి డయ్యర్ ఏం చేశాడు? ఆంగ్ల పిశాచి అందులోకి ప్రవేశించాడు. ప్రవేశించి ఊకున్నాడా? సాధు స్వభావం కలిగినటువంటి వేలాది మంది అమాయకుల్ని తన సైనికులచే కాల్చి చంపించాడు. రక్తంతో ఉప్పొంగిన దుఃఖ సముద్రము భారతీయ హృదయ ద్వారాలోకి ప్రవేశించింది. అది అక్కడి వారి యొక్క హృదయ అంతరాలలో అగ్ని వలె మంటల్ని రేపుతుందన్నమాట. అంతే కదా, మనం ఏదైనా పాపం చేస్తే మనం శిక్షించాలి, అంతేగాని ఎటువంటి పాపం ఎరిగినటువంటి మన అమాయకమైనటువంటి ప్రజలని, మన భారతీయులని కాల్పులు చేసి జనరల్ డయ్యరు ఒక పిశాచిలాగా మనందరినీ భారతీయుల్ని పుట్టన పెట్టుకున్నాడు. కాబట్టి భారతీయుల యొక్క హృదయాలలో బాధ అనేది ఎక్కువైపోయింది, సముద్రంలాగా ఉప్పొంగిపోతుంది. తర్వాత అగ్నిలాగా మంటల్ని హృదయాల్లో మంటలు రేగుతున్నాయి అన్నమాట బ్రిటిష్ వాళ్ళ మీద యొక్క కోపంతో.
నెక్స్ట్ పద్యము. యూరప్ దేశం ఎక్కడా ఆ హుణ కిరాట పులిందులేడ, ఆ ఘోర రణంబున అరులగూల్చి జయధ్వజమెత్తినట్టి మా భారత వీర యోధులొకపాటే నిరంకుశ శాసనాగ్ని సంస్కారము చేసినారు, సితజాతికి నీతి అటంచు ఉన్నదే. అంటే ఏమి? ఆ యూరప్ దేశం ఎక్కడ ఉంది, ఆ యూరప్ దేశము ఎక్కడుంది అంటే అంతే కదా. బ్రిటిష్ వాళ్ళు ఏం చేసినారు? మా కేవలం వ్యాపార నిమిత్తము మన భారతదేశానికి వచ్చినారు. వచ్చి మెల్లగా ఏం చేసినారు? మననే మొత్తము భారతదేశాన్ని మొత్తము ఆక్రమించడము జరిగింది. ఆ యూరప్ దేశం ఎక్కడో ఉన్నటువంటి యూరప్ దేశం నుంచి మన భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చి మన భారతీయులనే ఏం చేస్తున్నారు? వేటాడి వేధిస్తున్నారు. ఎవరు? ఈ తెల్లదొరలు. ఈ తెల్లదొరల యొక్క భయంకరమైన చేష్టల వలన మన భారతీయులకు కోపం అనేది ఎక్కువగా అయిపోతూ ఉందన్నమాట. యూరప్ దేశం ఎక్కడ హూణ కిరాట పులిందులేడ. పులిందులు అంటే ఎవరు? బోయేవారు. పులిందులు అంటే బోయేవాళ్ళు అన్నమాట. మన భారతీయులని బ్రిటిష్ వాళ్ళు యూరప్ నుంచి వచ్చి మనల్ని ఇంత వేధిస్తున్న మన భారతీయులు మాత్రము ఏమాత్రం తగ్గలేదన్నమాట. ఏం చేస్తున్నారు? యుద్ధంలో శత్రువులతో పోరాడి విజయం కోసము మన భారతీయ వీరయోధులు ఎదురు తిరుగుతున్నారు. కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తున్నారు? నిరంకుశమైనటువంటి ఒక శాసనాన్ని తీసుకొని వచ్చి, అంటే మనల్ని ఏమి చేయలేక ఒక నిరంకుశమైనటువంటి శాసనాన్ని మనపైన ప్రయోగించడము జరిగింది. అదే ఒక రౌలట్ చట్టం అన్నమాట. ఈ రౌలట్ చట్టాన్ని తీసుకొని వచ్చి ఎవరైతే గుంపులుగా భారతీయులు ఉంటారో వాళ్ళని కాల్చొచ్చు అనేటువంటి ఒక పెట్టేసి నినాదం పెట్టేసి మన భారతీయుల్ని పొట్టున పెట్టుకుంటున్నారనమాట. ఈ నిరంకుశ శాసనం చేసి వారు ఈ దుర్మార్గపు పనికి పూనుకున్నారు. ఈ శ్వేత జాతికి, శ్వేతము అంటే మీ తెల్ల జాతి, ఈ తెల్ల జాతీయులకు అసలుకి కనికరం అనేది లేదా, భారతీయుల మీద ఎటువంటి కొంచెమైనా ప్రేమ అనేది లేదే, నీతి అనేది లేదే అని ఈ పద్యం ద్వారా మనకు తెలుస్తుంది. ఏమి లేదు, బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశానికి ఎలా వచ్చారు? వ్యాపార నిమిత్తం వచ్చారు. వచ్చి మన భారతీయుల్ని హింసిస్తున్నారు. మరి మన భారతీయులు ఊరుకుంటున్నారా? వాళ్ళు సాధ్యమైనంత వరకు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించడానికి పోరాడుతూనే ఉన్నారనమాట, తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. మరి అలాంటప్పుడు దాన్ని ఎదుర్కోలేక ఏం చేశారు ఈ బ్రిటిష్ వాళ్ళు? రౌలత్ చట్టాన్ని తీసుకుని వచ్చి మన భారతీయులపైన కాల్పులు జరిపి జలియన్ వాలాబాగ్లో చంపేస్తున్నారు. కాబట్టి కనీసం కొద్దిగన్నా మన జాతి మీద ఈ బ్రిటిష్ వాళ్ళ తెల్లదొరలకు కొంచెమన్నా జాలి దయ అనేది లేదే అని బాధపడుతూ ఉన్నారనమాట.